శ్రీమాత్రే నమః. నేను కోటమర్తి Brahmeswari, ఏలూరులో ఉంటాం. శ్రీదేవి భాగవతం చదువుతున్నాం. ముందుగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాంధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్రం ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీమాత్రే నమః. వ్యాస భగవానుడు రచించిన శ్రీదేవి భాగవతాన్ని తెలుగులో ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు అనువదించారు. అందులో తృతీయ స్కంధంలో ఉన్నాము. మణిద్వీపానికి త్రిమూర్తులు వెళ్ళి ఆ దేవిని స్తుతించిన తర్వాత దేవి వారికి ప్రత్యేకమైన శక్తులిచ్చి వెనక్కి పంపించింది. నారద బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెప్తున్నారు, ఆ జగదీశ్వరి అలా మా ముగ్గురికి మూడు శక్తులను బహుకరించి బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకు సరస్వతి లక్ష్మీ మహాకాళి శక్తులను బహూకరించి వీడ్కోలు పలికింది. అక్కడి నుండి కదిలి యువతలకి వచ్చేసరికి మాకు మళ్ళా యథాపూర్వకంగా పురుష రూపాలు వచ్చేసాయి. ఆశ్చర్యంగా తడుముకుని చూసుకున్నాము. జగన్మాత ప్రభావాన్ని తలుచుకుంటూ దివ్య విమానం అధిరోహించాము. మరిక ఆ సుధాసింధువు కానీ ఆ శ్వేతద్వీపం కానీ ఆ మహాదేవి కానీ కనిపించలేదు. దేవేర్లతో కలిసి మేము ముగ్గురము ఉన్న విమానం బయలుదేరింది. వెనకటికి మధుకైటభులను విష్ణుమూర్తి సంహరించిన మహాజలనిధి దగ్గరికి వచ్చి ఆగాము. నా పద్మాసనం సన్నిధిలో నిలిచింది విమానం అని చెప్పారు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని ప్రసంగం ముగి ముగియంగానే నారదుడికి నారద మహర్షికి చాలా సందేహాలు వచ్చాయి. ఈ నా చాలా సందేహాలు తొలగడంతో పాటు కొత్త సందేహాలు కూడా పుట్టుకొచ్చాయి. వినయంగా నారద మహర్షి తండ్రిని ప్రశ్నించారు. పితామహ, అవినాశి నిర్గుణుడు, అచ్యుతుడు, అవ్యయుడు అయిన ఆది పురుషుణ్ణి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుంది. దర్శనానుభవం పొందినవాడివి కదా, వివరించి చెప్పండి. త్రిగుణాత్మకమైన ఆది పరాశక్తిని మీరు వీక్షించారు. నిర్గుణ స్వరూపిణి సగుణ రూపంలో ఎలా ఉంటుంది? ఆ మహాపురుషుడు ఆది పురుషుడు ఎలా ఉంటాడు? శ్వేతద్వీపంలో నేననగా మిగతా మహర్షులనగా వేల సంవత్సరాలుగా మళ్ళీ మళ్ళీ తపస్సులు చేస్తూనే ఉన్నాం. కానీ ఇంతవరకు మాకు పరమాత్మ దర్శనం లభించలేదు. మీకు సిద్ధించింది, ఎంత భాగ్యం! ఓ పద్మసంభవ, దయచేసి నా సందేహాన్ని తీర్చాల్సింది. నిర్గుణ నిర్గుణుడు ఎలా ఉంటారో వివరించాల్సింది అని నారద మహర్షి అడిగారు.
చతుర్ముఖ పరబ్రహ్మ నాలుగు వైపులా చిరునవ్వులు చిందించారు. వాత్సల్యం తొణికిచ్చే చూపు తొణికిసలాడే చూపులతో నారదుణ్ణి కౌగిలించుకున్నాడు. మృదువుగా బదులు చెప్పారు. బ్రహ్మకృత గుణతత్వ నిరూపణం ఈ అధ్యాయం. నారద మహర్షి నిర్గుణ స్వరూపం కంటికి కనిపించదు. యదృశం తన్ను తన్నశ్యం, ఏది కనిపిస్తే అది నశ్యం కనుక అది అరూపం. అందుచేత నిర్గుణ నిర్గుణులు కేవలం జ్ఞానగమ్యులు, మహామునీశ్వర్లకు భావనీయులు. ప్రకృతి పురుషులు అనాది నిధనులని తెలుసుకో. ఆది అంతము లేని వాళ్ళు విశ్వాసంతో అభిగమ్యులు, అవిశ్వాసంతో ఎవరికి ఎప్పుడూ అందరు. అనాది నిధనౌ విద్ధి సదా ప్రకృతి పురుషౌ విశ్వాసేనాభిగమ్యౌ తౌ నా విశ్వాసేన కర్హిచిత్. సర్వ ప్రాణికోటిలోనూ కనిపించే చైతన్యమే ఆదిశక్తి, ఆది పురుషుల తత్వం. అది తేజస్సు, వివిధ రూపాలుగా సర్వత్రా వ్యాపించి ఉంటుంది. అది నిత్యమైనది. ఆ జంట లేని వస్తువు ఈ సంసారంలో లేదు. సర్వ ప్రాణికోటిలోనూ మిశ్రీభూతులై ఏకరూపులై అవ్యయులై నిర్గుణులై నిర్మలులై చిదాత్మలై ఉంటారు. పరాశక్తే పరమాత్మ, పరమాత్మే పరాశక్తి, ఏమీ భేదం లేదు. ఈ సూక్ష్మం ముందు తెలుసుకో అన్నారు బ్రహ్మదేవుడు నారద మహర్షిని ఉద్దేశించి. యా శక్తి పరమాత్మాసౌ యోసౌ సా పరమామత అంతరం నైతయో కోపి సూక్ష్మం వేద చ నారద. సర్వశాస్త్రాలను అభ్యసించిన సాంగోపాంగంగా సర్వ వేదాలను అధ్యయనం చేసిన వైరాగ్యం లేనిదే ఈ సూక్ష్మం ఎవరికి తెలియదు. ఈ స్థావర జంగమాత్మకమైన విశ్వమంతా అలంకారకృతం కదా, అంటే సగుణమే కదా. మరి నిరహంకారమైన నిర్గుణతత్వాన్ని ఈ సగుణులు కళ్ళతో చూడగలడం గలగడం సాధ్యం పడే విషయమైన వేల సంవత్సరాలు కాదు, కల్ప శతాలు ప్రయత్నించినా కుదరదు. పైత్య ప్రకోపంతో ఉన్న జిహ్వకు రుచులు తెలియవు కదా, అలాగే కళ్ళ కళ్ళకవాడికి చూపు ఆనదు కదా. అలాగా సగుణమైన చేతస్సు నిర్గుణాన్ని తెలుసుకోలేదు. చేతస్సు అహంకార సముద్భూతం, అది తనంత తాను నిరహంకారం కాజాలదు. ఈ గుణ సంబంధ విచ్ఛేదం జరగనంత వరకు ఆ దివ్య దర్శనం లభించదు. అంటే పరమాత్మను చూడాలంటే సగుణ స్థాయి నుంచి నిర్గుణ స్థాయికి వెళ్ళగలగాలి. చిత్తాన్ని నిరహంకారం చేసుకోగలిగినప్పుడు ఆ మహావిరాగులు ఆ దర్శనాన్ని పొందుతారు. యావన్న గుణ విచ్ఛేదస్తావత్ తద్దర్శనం కుతః తం పశ్యతి తదా చిత్తే యదాహంకారవర్జితః.
అప్పుడు నారద మహర్షి అని అడుగుతున్నారు, పితామహ, రెండు సందేహాలు తీరాయి. నిరహంకార స్థితిని పొందడం ఎలాగా? అహంకారం త్రిగుణాత్మకం కదా, ఆ త్రిగుణాలు ఏమిటి? ఒక్కొక్కటిగా వాటి తత్వాన్ని తెలియచెప్పాల్సింది. వాటిని తెగతెంపులు చేసుకోవడం ఎలాగా? త్రిగుణాలకి అతీతంగా వ్యవహరించడం ఎలాగా? ఆ మార్గాన్ని ఉపదేశించవలసింది అని అడిగాడు నారద మహర్షి. నారద, గడ్డు ప్రశ్న వేశావు, నీ జిజ్ఞాసకు మెచ్చి వివరిస్తున్నాను, ఆలకించు. సత్వ రజస్తమో గుణాలు మూడు. ఈ మూడిటికి మూడు శక్తులు ఉన్నాయి. సాత్వికానికి జ్ఞానశక్తి, రాజసానిది క్రియాశక్తి, తామసానిది ద్రవ్య లేదా అర్ధశక్తి. సాత్వికస్య జ్ఞానశక్తి రాజసస్య క్రియాత్మిక ద్రవ్యశక్తిస్తామసస్య త్రిస్రశ్చ తథితాస్తవ. అవి చేసే పనులు ఏమిటో ఎలా ఉంటాయో ఓసారి తెలుసుకో. తామసమైన ద్రవ్యశక్తి నుంచి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అనే పంచ తన్మాత్రలు సముద్భవిస్తాయి. వీటిలో శబ్దగుణం ఆకాశం, స్పర్శగుణం వాయువు, రూపం అగ్ని, జలం రసగుణం, పృథ్వీది గంధగుణం. ద్రవ్యశక్తులు ఈ పదింటికి తామస సర్గం అని పేరు. రాజసమైన క్రియాశక్తి నుంచి శ్రోత్ర త్వగ్ర చక్షురాగ్రాలు. శ్రోత్రం అంటే వినడం, చూడడము, వాసన, చక్షు, అగ్రహం అన్నీ కూడా వస్తాయి అని ఐదు ఇంద్రియాలు ఆవిర్భవించాయి. ఇవి జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు మరొక ఐదు ఉన్నాయి. వాక్, పాణి, పాద, పాయు, గుహ్యాలు. ఇవి కాక ప్రాణాపాన, వ్యాన, సమాన, ఉదాన వాయువులు ఐదు ఉన్నాయి. ఈ పదిహేనింటిని రాజస సర్గం అని అంటారు. మొదటిది శ్రోత్రం, త్వగ్ర, త్వక్ త్వక్ అంటే చర్మం, తర్వాత త్వగ్ర సనాచక్షు రాఘ్రాలు. ఐదు ఇంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వాక్పాణి పాదపాయు గుహ్యాలు, అలాగే ఐదు వాయువులు, ప్రాణాపాన వ్యాన సమాన ఉదాన వాయువులు. ఇవన్నీ కలిసి రాజస్వర్గం అని పేరు. క్రియాశక్తి మయాలైన ఇవి సాధనాలు. చిదను వృత్తి వీటికి ఉపాదానం. చిత్ అంటే జ్ఞానశక్తి. సాత్వికమైన జ్ఞానశక్తి నుంచి దిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్వినులుగా ఆవిర్భవించారు. వీరు జ్ఞానేంద్రియాలకు అధిష్టాన దేవతలు. బుద్ధి మొదలైన అంతఃకరణ చతుష్టయానికి చంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు, క్షేత్రజ్ఞుడు అనే నలుగురు అధిదేవతలు. వీరు కీలాధిష్టాతృ దేవతలు. మనస్సుతో కలిపి ఇవి మొత్తం పదిహేను. ఇది సాత్విక సర్గం. పరమాత్మకు స్థూల సూక్ష్మ భేదాలు రెండు ఉన్నాయి. జ్ఞానరూపం మాత్రమే నిరాకారం. సాధకుడి ధ్యానాదులకు ఉపకరించేది స్థూల రూపం. ధ్యానాదులకు సాధకం స్థూల రూపం.
పైన పేర్కొన్న తామస రాజస సర్గాల సంస్కరం సంసర్గంతో స్థూల శరీరం ఏర్పడుతుంది. అంటే పంచతన్మాత్రలు, దశేంద్రియాలు, పంచప్రాణాలు సంసర్గం, దీన్నే పంచీకరణం అంటారు. అది తెలిస్తే భూత సముద్భవ తత్వం అంతా నీకు బోధపడుతుంది అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పారు. క్లిష్టమై ఉన్న పంచభూతాలను విడదీసి ముందుగా రస తన్మాత్రను స్వీకరించి అది జలం అయ్యేట్టు మనస్సులో సంకల్పించాలి. ప్రథమం రస తన్మాత్ర ముపాదాయ మనశ్చపి కల్పయేచ్చ తథా తద్వై యథా భవతి చోదకం. అందులో విడివిడిగా మిగతా భూతాల అంశాలను కలిపి మనస్సును అంటే చైతన్యాన్ని అమరిస్తే నేను అవుతాను. స్థూల శరీరం భూత తన్మాత్రల యోగం వల్ల బ్రహ్మాండం ఏర్పడింది. ఇందులో విశేష ఆదరం అభిమానం ఉండడం చేత ఆది నారాయణుడు భగవానుడయ్యాడు. భూతాంశాలన్నీ ఇలా కలిసి ఘనీభవించి వాటి వాటి గుణాలతో దేనికదిగా వృద్ధి పొందాయి అని బ్రహ్మదేవుడు అంటున్నారు. నారద నారద బిడ్డ, ఇంకా విశేషాలు చెప్తాను విను. ఆకాశం కేవలం శబ్ద గుణకం. వాయువుకి శబ్ద స్పర్శాలు రెండూ ఉన్నాయి. అగ్నికి శబ్దం ఉంది, స్పర్శ ఉంది, రూపం ఉంది. జలానికి శబ్దం, స్పర్శం, రూపం, రసం ఉంది. పృథ్వీకి ఇవి నాలుగు కాక, అంటే శబ్దం, స్పర్శం, రూపం, రసం కాకుండా గంధం కూడా ఉంది. ఐదు గుణాలు ఉన్నాయి. స్థూల రూపంగా బ్రహ్మాండోత్పత్తి వీటితో జరుగుతోంది. అంశభేదాల కారణంగా ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ఏర్పడ్డాయి. దీన్ని మొత్తం అంతా కలిసి సర్గం, సర్గం అంటే సృష్టి అంటారు. నారద, నీ ప్రశ్నల్లో చాలా మటుకు సమాధానాలు చెప్పాను. సందేహాలు కూడా చాలా వరకు తీరి ఉండాలి. ఇంకా గుణాల రూప సంస్థను వివరిస్తున్నాను, తెలుసుకో. సత్వము అనేది ప్రీత్యాత్మకం, సుఖాల నుంచి ప్రీతి జనిస్తుంది. దీనిని సాత్విక ప్రీతి అంటారు. రుజుత్వం, సత్యం, శౌచం, శ్రద్ధ, క్షమ, ధృతి, దయ, లజ్జ, శాంతి, సంతోషం, వీటి వల్ల సత్వ ప్రతీతి జరుగుతుంది. భగవంతుడు పరమాత్మ భగవద్గీతలో పరమాత్మ పదహారు అధ్యాయంలో ఈ వివరాలన్నీ కూడా ఇస్తారు. దైవ దైవ ఆసురి ప్రకృతుల గురించి చెప్తూ దైవ ప్రకృతికి ఇవి లక్షణాలు అని చెప్తారు. అని సత్వ ప్రతీతి జరుగుతుంది, అవి నిశ్చలంగా ఉంటుంది. ధర్మం పట్ల ప్రీతిని కలిగిస్తూ, మంచి పట్ల శ్రద్ధను పెంపొందిస్తూ, అశ్రద్ధను నిత్యము నివారిస్తూ ఉండడం సాత్విక శ్రద్ధ లక్షణం. సాత్విక రంగు తెలుపు. తత్వాన్ని తెలుసుకున్న మునులు శ్రద్ధను కూడా మూడు రకాలుగా విభజించారు. రాజసిక శ్రద్ధ ఎరుపు వర్ణంలో ఉంటుంది. అద్భుత అవహం, అప్రీతికరం. అప్రీతి అనేది దుఃఖయోగం వల్ల జనిస్తుంది. ద్వేషం, ద్రోహం, మాత్సర్యం, స్తంభం, అలసత్వం, ఉత్కంఠ, నిద్ర ఇలాంటివన్నిటి వల్ల రాజస ప్రతీతి జరుగుతుంది. మానము, మదము, గర్వము ఇవన్నీ దాని లక్షణాలు. రక్తవర్ణం రజఃప్రోక్తం అప్రీతికరమద్భుతం అప్రీతిర్దుఃఖ యోగత్వాద్ భవతే భవత్యేవ సునిశ్చిత.
ఇంకా మూడోది తామసిక శ్రద్ధ. ఇది ఎలా ఉంటుందంటే దాని రంగు నల్లటి నలుపు, మోహాన్ని విషాదాన్ని కలిగిస్తుంది. అలసత్వం, అజ్ఞానం, నిద్ర, దైన్యం, భయము, వివాదశీలం, కార్పణ్యం, కుటిలత్వం, రోషం, వైషమ్యం, అతినాస్తిక్యం, వరదోషానుదర్శనం, పరదోషానుదర్శనం. వీటి వల్ల తామస ప్రీతి జరుగుతుంది. పరులకు తాపాన్ని కలిగించడం దీని ప్రధాన లక్షణం. తామస గుణం ఏం చేస్తుందంటే అవతల వాళ్ళు దుఃఖిస్తుంటే చూసి సంతోషిస్తుంది. ఈ మూడిట్లో సత్వాన్ని ప్రకాశింపజేయాలి, రజోగుణాన్ని నియంత్రించాలి, తమో గుణాన్ని సంహరించాలి. ఇది శుభం కోరుకునే వాళ్ళు తప్పకుండా చేయాలి. సత్వం ప్రకాశితవ్యం నియంతత్వం రజస్సదా సంహర్తవ్యం తమః కామం జనేన శుభమిచ్చత. ఈ గుణాలు ఒకదానితో ఒకటి అలా కలహిస్తూ ఉంటాయి, ఒకదానిని ఒకటి ఆశ్రయించి ఉంటాయి, ఒకదాన్ని ఒకటి నొక్కేస్తుంటాయి. ఇవి నిరాశ్రయాలు కావు. కేవలం సత్వం, కేవలం రజస్సు, కేవలం తమస్సు ఎక్కడా ఉండవు, ఎప్పుడూ కలిసి ఉంటాయి. అందుకే అన్యోన్య ఆశ్రయాలు అంటాం వీటిని. జ్ఞాతమైన అంటే తెలుసుకోదగిన పని పట్ల శ్రద్ధ అనేది ఫలానుభూతి లభించే వరకు ఉంటేనే అది పరిజ్ఞాతం అవుతుంది, లేకపోతే నిష్ఫలం. ఏది విన్నంత మాత్రాన చూసినంత మాత్రాన పరిజ్ఞాతం కాదు, అంటే బాగా తెలుసుకున్నట్టు కాదు, అనుభూతం కావాలి. బాగా తెలుసుకోవడం ఎలా జరుగుతుందంటే ఏ విషయాన్నైనా సరే అనుభవిస్తే మాత్రమే జరుగుతుంది. ఎలాగంటే తీర్థక్షేత్రాల గురించి, పుణ్యక్షేత్రాల గురించి ఎవరో చెప్తే వింటాం. అప్పుడు రాజసికమైన కోరిక పుట్టి ఒకళ్ళు ఆయా తీర్థాలను సందర్శించి స్నానాదులు చేసి అక్కడ మహాదానాలు చేస్తారు. కొంతకాలం అక్కడే నివసిస్తారు. అటుపైన తిరిగి ఇంటికి వస్తారు. మళ్ళీ మామూలే, తన రాగద్వేషాలు కామక్రోధాలు యథాపూర్వకంగా ప్రారంభమవుతాయి. వాటి శ్రమ మిగులుతుంది. ఇది రాజు రజోగుణ లక్షణం. ఇతడికి శృతం అంటే విన్నది అనుభవం కాలేదు. తీర్థసేవనకు ఫలం నిష్కల్మషత్వం. అలాంటి ఫలం ఇతనికి దక్కలేదు. ముందర రాగద్వేషాలను వదిలించుకోవాలి. అది జరగనంత కాలము ఎన్ని తీర్థాలు సేవించినా నిష్కల్మషత్వం రాదు. కర్షకుడు నేల దున్నడం దగ్గర నుంచి పంట పండే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుని హేమంతంలో కోతకు వచ్చే సమయానికి అశ్రద్ధ చేస్తే పంటంతా క్రిమికీటక మృగపక్షి జాతులకు స్వాహా అయిపోతుంది. రైతుకు ఫలం దక్కదు, పుట్టెడు దుఃఖం మిగులుతుంది. అలాగే అనుభూతి పర్యంతం శ్రద్ధ వహించకపోతే, రాగద్వేషాలను ఎప్పటికప్పుడు జాగరూకుడే నిరోధించుకోలేకపోతే సాధకుడికి సత్వానుభూతి కలగదు. శాస్త్ర దర్శనాదుల వల్ల సత్వగుణం వృద్ధి పొంది వైరాగ్య భావాన్ని కలిగిస్తుంది. ఇది తమో రజోగుణాల సాంగత్యం వల్ల నిత్యము పరాభవాలు అనుభవిస్తూ ఉంటుంది. నిరంతర ఘర్షణ సత్వగుణాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి.
అది సముత్కటంగా పెరిగినప్పుడు వైరాగ్యం ఆవిర్భవిస్తుంది, బుద్ధి ధర్మ మార్గాన్ని అనుసరిస్తుంది, తమోరజో గుణాలను జయించగలుగుతుంది. బాహ్య అర్థాలను వాంఛించకుండా యజ్ఞ యాగాదుల పట్ల ఆసక్ ఆసక్తం అవుతుంది. యథాలాభ సంతుష్టి, అనాయాసంగా లభించిన దాంట్లో తృప్తి పడడం అది ఏర్పడుతుంది. సాత్విక భోగాలను మాత్రమే కోరుకుంటుంది, రాజసిక భోగాలను తిరస్కరిస్తుంది. తామసిక భోగాల సంగతి ఇంక చెప్పక్కర్లేదు. ఇలా ముందుగా రజోగుణాన్ని నియంత్రించాలి, తర్వాత తమో గుణాన్ని అంతమొందించాలి. అప్పుడు సత్వం నిలుస్తుంది. అలా కాక రజోగుణం పెరిగితే అధర్మాలలో శ్రద్ధ ఎక్కువ అవుతుంది, సనాతన ధర్మాన్ని వదిలివేయడం సంభవిస్తుంది. తమో గుణం పెరిగితే వేదశాస్త్రాల పట్ల విశ్వాసం నశిస్తుంది, దుష్కర్మలతో ధనం సంపాదించాలనే ఆరాటం బయలుదేరుతుంది, శాంతి నశిస్తుంది. క్రమక్రమంగా సత్వ రజోగుణాలు అడుగంటిపోతాయి, కామ చోరభావాలు రాజ్యమేళ్తాయి. ఈ గుణాలు ఒంటరిగా ఉండవని అన్యోన్య ఆశ్రితాలని చెప్పాను కదా అంటున్నారు బ్రహ్మదేవుడు. ఇవి అన్యోన్య ప్రసవ ధర్మలు. ఒకప్పుడు సత్వగుణం రజస్తమో గుణాలను పుట్టిస్తుంది, ఇంకొక అప్పుడు రజోగుణం సత్వ తమో గుణాలను కలిగిస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో తమో గుణం మిగిలిన రెంటికి జన్మిస్తుంది. ఇలాగే ఇవి ఒకదానికొకటి కారణాలు అవుతుంటాయి. మట్టి అనేది కుండ తయారీకి కారణమైనట్టే ఇదిను. లోకంలో స్త్రీ పురుషులు ఎలా జంటలు కడుతున్నారో అలాగే బుద్ధిస్థాలైన ఈ గుణాలు కూడా మిథునాలు అవుతుంటాయి. సత్వగుణం రజోగుణంతో కానీ తమో గుణంతో కానీ చేయి కలపచ్చు. అలాగే రజోగుణం మిగతా రెండిట్లో ఒకదానితో జంట కట్టచ్చు. తమో గుణం కూడా అలాగే జతపడచ్చు. జతపడినవి రెండు మూడో దాన్ని మింగేసే ప్రయత్నం చేస్తాయి, పరస్పరం ప్రబోధించుకుంటూ ఉంటాయి. నారద బ్రహ్మదేవుడు చెప్తున్నారు, ఈ గుణత్రయ సాంగత్యం చాలా విచిత్రంగా ఉంటుంది. ఇది తెలిసినంత వరకు నీకు చెప్తాను. కేవలం సత్వగుణం తనంత తానుగా ఎక్కడా ఉండదు, రజస్తమో గుణాలకు ఊడిగం చేయదు. పరమ పతివ్రత సవతికి సేవ చేయదు కదా. నిర్మలంగా ఉన్న నైజ గుణాన్ని రజస్తమో గుణాలు మురికి చేస్తాయి. వాటి మురికిని ప్రయత్నపూర్వకంగా సాధనతో నైజ గుణం వదిలించుకోగనకగలిగితే నిజగుణం సత్వగుణం ప్రవేశిస్తుంది. అప్పుడు అందరూ ఏడ్చినట్టుగా రజస్తమో గుణాలు కుళ్ళుకుంటాయి, అవకాశం కోసం ఎదురు చూస్తుంటాయి. ఇది సహజం. లోకంలో చూడు, భార్య సేవలకు భర్త సంతోషిస్తాడు, కానీ సవతులందరూ దుఃఖిస్తారు. రాజభటులను చూసి సజ్జనులు సంతోషిస్తారు, దుర్జనులు బెంబేలెత్తుతారు. కుండపోతగా వాన కురిసిందని రైతు సంబరపడుతుంటే ఇంటికి పూరిక పైకప్పు లేని పూరి గుడిసెవాడు తిట్టుకుంటాడు. స్వభావమస్తమైన ఈ గుణాలు అవస్థ భేదాలను బట్టి ఇలా సుఖ దుఃఖాలను కలిగిస్తుంటాయి. నారద, ఈ గుణాలను పోల్చుకోవడానికి గుర్తులు చెప్తాను, గమనించు. లఘు ప్రకాశతత్వం, నిర్మలత్వం, విషదత్వం ఇవి సత్వగుణానికి సంకేతాలు. దేనినైనా తేలిగ్గా చూడడం, తేలిగ్గా లేవడం, తేలిగ్గా పోవడం, మనస్సు ఎప్పుడు నిర్మలంగా ఉండడం సత్వగుణ సమృద్ధికి నిదర్శనాలు. అలా కాక శరీరంలో జృంభాస్తంభ తంద్రా చంచలత్వాలు కనిపిస్తే అది రజోగుణానికి కొండ గుర్తులు.
కలిని వెతుక్కుంటూ వెళ్ళడం, చిత్త చాంచల్యం, దుష్టులతో స్నేహం, బరువు పెరగడం, వివాదాల కాలు దువ్వడం, ఇవన్నీ తమో గుణానికి చిహ్నాలు. ఇంద్రియాలు మనస్సు శూన్యం అయిపోతాయి, నిద్రను కోరనే కోరదు. బ్రహ్మదేవుడు ఇంతగా విడమర్చి గుణాల లక్షణాలను వివరిస్తే నారదుడు శ్రద్ధగా ఆలకించాడు, లబ్ధి పొందాడు. మరొక సందేహం వచ్చింది ఆయనకి. పితామహ, విభిన్న లక్షణాలు కలిగిన ఈ గుణాలు ఒకే చోట ఎలా కలిసి ఉంటున్నాయి? ఒకే చోట ఎలా నిలుస్తున్నాయి? శాశ్వతంగా కలిసి ఎలా పనిచేస్తున్నాయి? నిజానికి ఇవి పరస్పర శత్రువులు కదా పుత్ర. బ్రహ్మదేవుడు చెప్తున్నారు, ఈ గుణాలు దీపాలు లాంటివి. ఒత్తి, నూనె, మంట, ఇవి పరస్పరం విరుద్ధాలే కదా. ఒత్తి వేరు, నూనె వేరు, మంట వేరు. కానీ దీపం వస్తు దర్శనం చేస్తోంది కదా. తైలానికి వత్తితోనూ అగ్నితోనూ కూడా వైరుధ్యమే. అలాగే అగ్నికి కూడా పత్తికి మిగిలిన రెండు శత్రువులు. అయినా కలిసి ఉంటున్నాయి, వెలుగుతున్నాయి, పదార్థాలను ప్రదర్శిస్తున్నాయి. అలాగే గుణాలు వాటి కలయిక ప్రకృతి సిద్ధం అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పారు. ఇదంతా జ్ఞాపకం ఉంచుకుని నారదుడు వ్యాస భగవానుడికి చెప్పారు. ఇప్పుడు వ్యాస భగవానుడు జనమేజయుడికి చెప్తున్నాడు అని శౌనకాది మహర్షులకు సూత మహాముని దేవి భాగవత గాథని వివరిస్తున్నారు. జనమేజయ, వ్యాస భగవానుడు చెప్తున్నారు, ప్రకృతి సిద్ధమైన ఈ మూడు గుణాలే విశ్వ ప్రాదుర్భావానికి కారణాలు. నారదుడు తన తండ్రి నుంచి తెలుసుకుని నాకు చెప్పారు. సవిస్తరంగా యథాతథంగా నీకు నేను తెలియపరిచాను. కాబట్టి గుణలక్షణ విభాగం తెలుసుకోవడం ముఖ్యం. దీనికి అంతటికే కారణమై సర్వవ్యాపకత లక్షణంతో విరాజిల్లే శక్తిని ఆరాధించడం అన్నిటికంటే ముఖ్యం. సగుణ నిర్గుణ కార్యభేదాలన్నీ శక్తి ప్రధాన సంజాతాలే. నిరీహుడు, పూర్ణుడు, పరముడు, అవ్యయుడు అనే పురుషుడు అకర్త. సదసదాత్మకమైన ఈ విశ్వాన్ని మహామాయయే సృష్టిస్తోంది. అకర్త పురుష పూర్ణో నిరీహ పరమో వ్యయ కరోత్యేషా మహామాయ విశ్వం సదసదాత్మకం. త్రిమూర్తులు కానీ, అష్టదిక్పాలకులు కానీ, అష్టవసువులు కానీ, సూర్య చంద్రులు కానీ, అశ్వని దేవతలు కానీ, షడానన గజాననులు కానీ శక్తి సంయుతులు అయినప్పుడే తమ తమ విధులను చేయగలుగుతున్నారు. లేనప్పుడు కదలడానికి కూడా అశక్తులు. సర్వే శక్తియుత శక్త కర్తుం కార్యాణి స్వాని చ అన్యథా తేప్యశక్త వై ప్రస్పందితు మునీశ్వరాః అని మహారాజా జగత్కారణమైన పరమేశ్వరిని ఆరాధించు వ్యాస భగవానుడు జనమేజయుడికి చెప్తున్నారు. దేవీ యజ్ఞం నిర్వహించు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో జగత్కారణ కారణమైన ఆ పరాశక్తి సర్వకామద శాంత సుఖసేవ్య దయాన్విత నామాన్ని జపిస్తే చాలు వాంఛితార్థాలు సిద్ధింపజేస్తుంది. పూర్వకాలంలో త్రిమూర్తులు అర్చించారు. జితాత్ములైన తాపసులు మోక్షకాములై ఎప్పుడూ ఆరాధిస్తుంటారు. దేవీ నామ బీజాక్షరాలకును అస్పష్టంగా అనుద్దిష్టంగా ఉచ్చరించినా చాలు ఫలితం ఉంటుంది. నామపారాయణ చేస్తే చాలు, నామపారాయణ ప్రీత అంటాం కదా. ఏ పులికో పుట్రకో భయపడైనా సరే ఆ ఐ అనే బిందు సహిత బీజాక్షరాలై ఆ వ్యక్తి అభీష్టం నెరవేరుస్తాయి. సత్యవ్రతుని కథ దీనికి ప్రత్యక్ష నిదర్శనం. మునీశ్వరులం గోష్ఠుల్లో ఇతడి ప్రస్తావన తరచూ వస్తుంటుంది అని అన్నారు. అనేసరికి సత్యవ్రతుడు అనే ఎవరు అన్న ఆలోచన వచ్చింది జనమేజయుడికి. వ్యాస భగవానుడు ఆ సత్యవ్రత వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.